Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన స్త్రీలమైన మనందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకుని ఒక శ్రేష్టమైనటువంటి వాక్కును మనందరికీ అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా కుటుంబాల్లో, సంఘంలో, సమాజంలో ఎక్కడున్నా సరే దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం సరైన రీతిలో నిర్వర్తించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనందరికీ సర్వాధికారి ఈ శుభదినాన ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనాన్ని చదువుకుందాం. మరియు రాజు చేయు నిర్ణయము విస్తారమైన తమ రాజ్యమంతటను ప్రకటించిన యెడల ఘనురాలు గాని అల్పురాలు గాని స్త్రీలందరూ తమ పురుషులను సన్మానించుదరని చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు స్త్రీలమైన మనకిచ్చినటువంటి బాధ్యతను జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఇక్కడ ఒక చక్కని మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అహష్వేరోషు రాజు యొక్క భార్య అయినటువంటి రాణి అయిన వస్తి రాజు ఆమెను పిలిచినప్పుడు ఆమె రాజు యొక్క సంస్థానంలోనికి లేక సింహాసనం దగ్గరకు రాజు యొక్క మాటను ధిక్కరించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలు చక్కని మాట సెలవిస్తున్నారు. బాధ్యత కలిగినటువంటి భార్యకు ఉండవలసినటువంటి లక్షణం ఏంటి అని అంటే, భర్త పిలిచినప్పుడు భార్య తల వంచి చెప్పింది చేయాలి అన్నట్లుగా అక్కడ రాజ్యమందున్నటువంటి స్త్రీలందరూ చూసినట్లుగా రాణి అయినటువంటి వస్తి రాజు యొక్క మాట ధిక్కరించి రాజుకు వ్యతిరేకముగా మాట్లాడినట్లు అక్కడ వ్రాయబడింది ప్రియుల. అయితే అక్కడ ఉన్నటువంటి పెద్దలు అంటూ ఉన్నారంట, ఘనురాలు కానీ అల్పురాలు కానీ తొలగించండి, భార్యగా ఆమె చేయవలసినటువంటి బాధ్యతను సరైన రీతిలో నిర్వర్తించలేదు కనుక ఘనురాలైనా అల్పురాలైనా తప్పకుండా రాజు ఆహ్వానించినప్పుడు ఆమె రావాలి. కాబట్టి వస్తిని తొలగించి యోగ్యురాలైనటువంటి ఒక రాణిని మరలా ఏర్పాటు చేయాలని పెద్దలు అక్కడ నిర్ణయం చేస్తారు ప్రియుల. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం బాధ్యత కలిగినటువంటి భార్య భర్త మాటకు తలవంచేదిగా, యోగ్యురాలుగా, జ్ఞానవంతురాలుగా, సుబుద్ధి గల భార్యగా, భర్త మేలును కోరేటువంటి భార్యగా ఉండాలి. కానీ వస్తి నా భర్త అయినటువంటి అహష్వేరోషు రాజుకు నేను వెళ్ళకపోతే ఆయనకు అవమానం వస్తుందేమో కదా, ఆయన్ని నలుగురు అవమానపరుస్తారేమో కదా అనేటువంటి ఆలోచన కూడా ఆమె చేయకుండా నేను అక్కడికి రానని ఆమె తేటగా తెలియజేస్తుంది ప్రియుల. అందుకని ఆమె రాణి యొక్క పదవిలో నుండి భార్య యొక్క స్థానంలో నుండి తొలగించబడినట్లు గ్రంథంలో వ్రాయబడింది. అంటే మన జీవితాల్లో కూడా వష్తి లాంటి స్వభావం ఒకవేళ భార్యలైన వారికి, కుమార్తెలైన వారికి, తల్లులైన వారికి ఇలాంటి స్వభావం, అనగా వృద్ధురాలైన, మధ్య వయస్కులైన, యవనస్తులైన ఎవరైనా సరే భర్త మాటకు తలవంచేవారుగా ఉండాలని ఈ లేఖనం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. వష్తి లాంటి వారు ఎవరైనా ఉంటే భార్య స్థానాన్ని, రాణి స్థానాన్ని, తల్లి స్థానాన్ని కోల్పోతారని ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. నిజముగా బాధ్యత కలిగినటువంటి భార్య అయితే తప్పకుండా భర్త ఆహ్వానించినప్పుడు ఆమె వస్తా ఉన్నది. అయితే వష్తి రాలేదు కాబట్టి తొలగించబడింది. రెండవ మాట సామెతల గ్రంథం 31వ అధ్యాయం 27వ వచనంలో, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదంట. బాధ్యత కలిగిన భార్య ఏం చేస్తుందంటే భర్త యొక్క నడకను, కుమారుని యొక్క నడకను, అత్త యొక్క నడకను, తల్లిదండ్రుల నడకను, అత్తమామల నడకను, పనివారి నడకను, ఇరుపొరుగు వారి నడకను అన్నింటినీ కనిపెడుతూ ఉందంట. బాధ్యత కలిగినటువంటి భార్య, సుబుద్ధి కలిగిన భార్య, గుణవతి అయిన భార్య ఇంటి వారి నడతను బాగా కనిపెడుతూ ఉంటారు. తన ఇంటి వారి నడతను కనిపెట్టేటువంటి బాధ్యత కలిగినటువంటి భార్యలు, బాధ్యత కలిగినటువంటి తల్లులు, బాధ్యత కలిగినటువంటి యజమానురాలు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. చాలామంది బాధ్యత లేనటువంటి స్త్రీలు తన కుమారుణ్ణి, తన కుమార్తెను, తన భర్తను వదిలిపెట్టి ఇరు పొరుగు వారి యొక్క భర్తల్ని, వారి కుమారులను, వారి కుమార్తెలను, వారి నడతను వారు కనిపెడుతూ ఉంటారు ప్రియులారా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకు అది సెలవు ఇవ్వట్లేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనము మన ఇంటి వారి నడతను మనం కనిపెట్టాలి. మన కంట్లో ఉన్నటువంటి దూలాన్ని కనిపెట్టాలి. మన ఇంటి వారిలో ఉన్నటువంటి పాపాన్ని కనిపెట్టాలి. మన ఇంటి వారి యొక్క దోషాన్ని మనం కనిపెట్టాలి. దేవునికి లోబడుతున్నారా లేదా, దేవుని యొక్క మందిరానికి వస్తున్నారా లేదా, దేవుడంటే భయం కలిగి బ్రతుకుతున్నారా లేదా అని మన ఇంటి వారిని మనం కనిపెట్టాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. బాధ్యత కలిగిన భార్య తప్పకుండా తన ఇంటి వారి నడతను కనిపెడతా ఉన్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. మరియు పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా, పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా, భార్య భర్తను ఎడబాయకూడదు అని వ్రాయబడింది. బాధ్యత కలిగినటువంటి భార్య భర్తను ఎడబాసి దూరముగా ఉండదు. భర్తకు అనారోగ్యమైనప్పుడు, భర్తకు నష్టం వచ్చినప్పుడు, భర్తకు శత్రువులు వచ్చినప్పుడు, భర్తకు యాక్సిడెంట్ అయినప్పుడు, భర్తకు ఏదైనా రోగం వచ్చినప్పుడు చాలామంది స్త్రీలు బాధ్యత లేని వారు, ఇక కుంటివాడై మంచంలో పడి ఉన్నాడు గనక నాకు అవసరం లేదు, నేను ఆయన నుండి దూరం కావాలని అనుకుంటున్నాను.
అంటూ ఉంటారు. ఒకానొక సహోదరుడు హైదరాబాద్ నుండి నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు ప్రియులారా. ఆయనకు పక్షవాతం వచ్చి మంచం బట్టి ఉన్నాడు. పలుమార్లు నాకు ఫోన్ చేస్తూ, మా దయతో నన్ను జ్ఞాపకం చేసుకుని నన్ను తీసుకుని వెళ్ళి పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ఉంచండి, నన్ను మీరే పోషించాలి, ఎందుకంటే ఇక్కడ నా భార్య నన్ను వదిలేసి పరాయి పురుషులతో తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, చనిపోవాలనిపిస్తుంది, వీళ్ళు ఎదురుగా ఉండకుండా నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తూ ఉందమ్మా, నేను ఇక్కడ ఉండకూడదనే అనుకుంటూ ఉన్నాను అని ఫోన్ చేసేవాడు ప్రియుల. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ కుమారుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మంచిగా ఉద్యోగం చేస్తున్నప్పుడు, అమౌంట్ సంపాదిస్తున్నప్పుడు భార్య సలక్షణంగా ఉంది. యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు పని చేయకుండా అయ్యేసరికి ఆయన ఎదురుగానే ఆమె పరపురుషులతో తిరుగుతూ ఆ భర్తకి దుఃఖాన్ని కలిగిస్తా. ఇలాంటి భార్యలు బాధ్యత కలిగిన భార్యలు కాదు ప్రియుల. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా భర్తను ఎడబాయకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో ఎడబాయవచ్చని బైబిల్లో వ్రాయబడింది. విచారం చేసినట్టు కారణం ఏదైనా దొరికితే అప్పుడు భర్తను ఎడబాయవచ్చు, కానీ ఇంకే పరిస్థితుల్లో కూడా భర్తను ఎడబాయకూడదని వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం పురుషులకే కాదు స్త్రీలకే కాదు ప్రియులారా, ఎవరైనా ఎవరిని కూడా ఎడబాయకుండా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం బాధ్యత కలిగినటువంటి భార్యలుగా, బాధ్యత కలిగినటువంటి తల్లులుగా, బాధ్యత కలిగినటువంటి విశ్వాసులుగా ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. కాబట్టి స్త్రీలమైన మనం అందరం కూడా ఈ బాధ్యతను గుర్తెరిగి ఇవ్వవలసినటువంటి మరి గౌరవ మర్యాదలను నువ్వు ఇస్తున్నావో లేదో పరీక్షించుకోవాలి. రెండవది ఏంటంటే దేవి ఇంటి వారి యొక్క నడతను నువ్వు కనిపెడుతున్నావో లేదో నేను నువ్వు పరీక్షించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మూడవది ఏంటంటే ఎన్నడూ కూడా నీ భర్తను ఎడబాయకుండా ఉండినప్పుడే బాధ్యత కలిగినటువంటి భార్యగా నువ్వు ఉంటావు. సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా బాధ్యత కలిగినటువంటి తల్లులుగా, బాధ్యత కలిగిన భార్యలుగా, బాధ్యత కలిగినటువంటి విశ్వాసులుగా మనం ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా బాధ్యత కలిగినటువంటి వారమై జీవించుదాం గాక, దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించుదాం గాక, గుణవతి అయిన భార్యగా, యోగ్యురాలుగా, సుబుద్ధి గల భార్యలుగా వారి నడతను బాగు కనిపెట్టే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకున్నా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. దినాన స్త్రీలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన లేఖన భాగం బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాను. నిజముగా మేమందరం కూడా బాధ్యత కలిగినటువంటి భార్యలై, బాధ్యత కలిగినటువంటి తల్లులై, బాధ్యత కలిగినటువంటి విశ్వాసులై, బాధ్యత కలిగిన వారు తండ్రి భర్త మాటకు లోబడతారని మీ లేఖనం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. నిజముగా వష్తి వంటి స్వభావం ఎవరికి ఉండకూడదని మీరు ఆజ్ఞాపిస్తున్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. అలాగున తండ్రి బాధ్యత కలిగిన వారందరూ కూడా నిజముగా మీ మాటకు తల వంచి ఇంటి వారి నడతను కనిపెట్టేవారుగా ఉంటారని మీరు సెలవిచ్చారు తండ్రి. భర్తను ఎడబాయకుండా ఉండమని మీరు ఆజ్ఞాపిస్తున్నారు తండ్రి. అలాగే మా ప్రియ బిడ్డలందరూ కూడా ఇంటిని, కుటుంబాన్ని, బిడ్డలను, భర్తను, సంఘాన్ని ఎడబాసేవారుగా ఉండకూడదని మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుతురుగాక. నాయసరక్ష కూడా మీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప సర్వసమృద్ధిగా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.